జై శ్రీకృష్ణ. హిందూ బంధువులందరికీ మా ఛానల్పై సుస్వాగతం. కలియుగంలో అతి తేలికగా భగవత్కృప పొందగలిగే సాధనం నామస్మరణ. నామజపం వల్ల నాకు కలిగిన అద్భుత ఫలితాలు తెలియజేస్తాను. అనుకోకుండా ఒకసారి మా పొరుగువారితో మహర్షి మహేష్ యోగి భావాతీత ధ్యాన కేంద్రానికి వెళ్ళడం జరిగింది. అక్కడ మాకు చంద్రాదేవి అనే గురుమాత మాకు భావాతీత ధ్యానం చేయడం నేర్పించారు. ఆవిడ నన్ను నీ ఇష్టదైవం ఎవరు అని ప్రశ్నించారు. నేను శ్రీరామచంద్రమూర్తి అని చెప్పగానే ఆవిడ శ్రీరాముని యొక్క ఒక మంత్రాన్ని ఉపదేశించారు. అప్పటికి నాకు ఇరవై ఏళ్ల వయసు. నాకు ఇలా మంత్రోపదేశం అవుతుందని నేను కల్లో కూడా ఊహించలేదు. చిన్నప్పటి నుంచి ఏ విషయమైనా పట్టుదలతో సాధన చేసే తత్వం నాది. ఇక ఆ రోజు నుండి మంత్రాన్ని విపరీతంగా జపం చేయడం ప్రారంభించాను. నడుస్తున్నా, కూర్చున్నా, ఏ పని చేసినా నాకు తెలియకుండానే నా నోటితో జపం చేస్తుండేదాన్ని. ఒకసారి ఒక జ్యోతిష్కుడు మా ఇంటికి వచ్చి అందరి జాతకాలు చూస్తూ ఈ అమ్మాయికి ఈ సంవత్సరం గండకాలం చెప్పడం జరిగింది. నేను ఈ మాటకేం చెల్లించలేదు. ఎందుకంటే మంత్రజపం జపం నాకెంతో మనోబలాన్ని పెంచింది. ఇది ఇలా ఉండగా ఆయన చెప్పినట్లు మూడు భయంకరమైన ప్రమాదాలు జరిగాయి. మొదటిది, మా అక్క చెల్లెలతో అల్లూరి సీతారామరాజు సినిమా చూస్తూ బస్సు ఎక్కి ఇంటికి వస్తున్నాం. మేము ఎక్కిన బస్సు డ్రైవర్ ఇంకో బస్సుతో పోటీ పెట్టుకుని యాక్సిడెంట్ చేశాడు. ఎంత భయంకరమైన యాక్సిడెంట్ అంటే బస్ పూర్తిగా పల్టీ అయింది. చాలామంది గాయాలు తగిలాయి. నేను మా పిన్ని కూతుళ్ళు చాలా క్షేమంగా బయటపడ్డాం. ఇక రెండోది చెప్తాను. మా ఇంట్లో ఎప్పటి నుండో నలభై ఏళ్ల క్రితం కొన్న ఓరియంట్ ఫ్యాన్ ఉండేది. మేము ఇప్పుడు హైదరాబాద్ బాలాజీ నగర్లో అద్దెకు ఉండేవారం. నేను, మా అన్నయ్య, మా వదిన కలిసి ఉండేవారం. నేను మధ్యలో హాల్లో పడుకొని ఉండంగా, నేల మీద పడుకొని ఉండంగా పైన ఆ ఆ ఫ్యాన్ తిరుగుతోంది. అది నలభై కిలోల బరువు కలిగింది. అది ఒక ఇనుప గుండలాగా ఉండేది. రెక్కలు నార్మల్గా ఉండేవి. ఒకరోజు రాత్రి నేను కింద పడుకున్నప్పుడు తిరుగుతున్న ఫ్యాన్ ఒక్కసారిగా క్రింద పడింది. భగవత్కృప వల్ల ఆ ఫ్యాను రెక్క నా దిండు మీద పడింది. మిగతా భాగం నేల మీద ఉంది. ఎంత భయంకరమైన శబ్దం అంటే ఇంటి యజమాని ఆయన భార్య కూడా పరిగెత్తుకు వచ్చారు. ఆయన ఆ ఫ్యాన్ మోయలేకపోయాడు. వెంట్రుక వాసిలో ప్రాణాపాయం తప్పించుకున్నాను. అదే ఆ సెంటర్ భాగం నా తల మీద పడి ఉంటే, లేదా ఆ రెక్క భాగం నా మెడ మీద పడి ఉంటే, ఇది ఆ పరమాత్మ రక్షణ కాదా? ఇక మూడోది, అది ఆ ఇంట్లోనే జరిగింది. అప్పట్లో హైదరాబాద్లో వాటర్ పైపులు చాలా లోతుల్లో ఉండేవి. ఒకసారి పై ట్యాంక్లో నీళ్ళు అయిపోయాయి. మోటార్ వేద్దామంటే కరెంటు కూడా లేదు. ఇంటి వాళ్ళు ఎక్కడికో వెళ్ళారు. నేను స్నానానికి నీళ్లు కావాలని ట్యాంకులో నీళ్లు తోడడానికి వంగి ప్రయత్నం చేస్తూ ఒక బకెట్ ఆ ట్యాంకులో దించాను. ఆ ట్యాంకు పన్నెండు అడుగుల లోతు. బకెట్ బరువుగా ఉండగా మోయడానికి ప్రయత్నించి నీటిలో పడి మునిగిపోయాను. రెండు గుటకలు నీళ్లు మింగిన తర్వాత నాకు ఏమీ తెలియకుండా అయిపోయింది.
ఈలోగా ఎక్కడి నుంచి వచ్చాడో మా పక్కింటి బాబు, అమ్మ టీచర్ ఆంటీ నీళ్ళల్లో పడిపోయిందని అరుస్తూ వాళ్ళ అమ్మను పిలిచాడు. ఆవిడ అతను కలిసి తాడు సహాయంతో నన్ను రక్షించారు. ఇది ఆ శ్రీరామ రక్ష కాదా? ఇంతెందుకు, నైన్టీన్ సెవెంటీ సెవెన్ దివిసీమ తుఫాను వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న ఐదుగురం ఒక సోఫా మీద నిలబడి రాత్రంతా ఏడు అడుగుల లోతు నీళ్ళల్లో ప్రాణాలు కాపాడుకున్నాం. కరోనా టైంలో నేను, మా వారు, మా బాబు ముగ్గురికి ఒకేసారి వచ్చింది. ఎటువంటి పరిస్థితుల్లోనూ నేను పూజ మానను. అది హాస్పిటల్ బెడ్ మీదైనా సరే మనసులో చేసుకుంటూ ఉంటాను. భగవానుడు చెప్పినట్లు అనన్యాశ్చింతయంతో మాం ఏజనాం పర్యుపాస్తే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఇది ఆయన నా జీవితంలో పూర్తిగా నిరూపించాడు. మనమందరం నిత్యం ఆయన్ని క్రమం తప్పకుండా స్మరిస్తుంటే ఆయన రక్షణ మనకు తప్పకుండా లభిస్తుంది. ఇంతేకాదు, ఎన్నోసార్లు పల్లెటూళ్ళల్లో విషసర్పాలు ఇంట్లో ప్రవేశించేవి. అన్నిటి నుండి ఆయనే కాపాడుతూ వచ్చాడు. మా అమ్మగారి పుణ్యం మమ్మల్ని ఎంతగానో రక్షించింది. నిత్యం భాగవత పద్యాలు, కృష్ణ శతకం పాడుకుంటూనే ఆవిడ ఇంట్లో పనులు చేసుకుంటుండేది. ఆవిడ చేసిన పుణ్యమా అంటూ కాస్త కూస్త భక్తి నాకు చిన్నప్పుడే అలవడింది. నా ఈ అనుభవాలన్నీ నూటికి నూరు పాళ్ళు నిజమైనవి. ఇందుకు ఆ భగవంతుడే సాక్షి. మన మనసులో ఎవరికీ కీడు కోరుకోకుండా అందరి క్షేమం కోరుతూ భగవంతుడిని ప్రార్థిస్తే ఆ ప్రార్థన భగవంతుడు తప్పకుండా స్వీకరిస్తాడు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కృష్ణప్రియ.